అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీ ముందుకి శ్రీ క్రోధినామ సంవత్సర మిధున రాశి వార్షిక ఫలాలు చెప్పబోతున్నాను. ఈ వీడియోని పూర్తిగా వినండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే మిధున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరుగా చెప్పబడింది. ఇక వీరికి గురుడు ఈ సంవత్సరం లాభకరంగా ఉంటున్నాడు. విశేషపరంగా గురువు వీరికి అనుకూలంగా మారబోతున్నాడు. ఇప్పటి వరకు వీరు పదకొండో స్థానంలో గురువు సంచారం గత సంవత్సరం అంతా వీరికి గురువు వల్ల అనేక లాభాలు పొంది ఉన్నారు. గృహోపకరణాలు, గృహ సంబంధించిన సంస్థ లాభాలు పొంది ఉంటారు. గృహానికి సంబంధించిన ఫైనాన్స్ బిజినెస్ చేసేవారికి గత సంవత్సరం గురువు లాభంలో ఉండడం వల్ల చాలా విధాల లాభాలు పొంది ఉన్నప్పటికీ ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి గురువు వ్యయంలోకి మారడం వల్ల ఈ మిథున రాశి వారికి కొంత వ్యతిరేకత కనిపిస్తుంది. గురువు వల్ల అధికంగా ధనవ్యయం, ముఖ్యంగా ఖర్చులు పెరుగుతాయి. నివారించలేని, నియంత్రించలేని ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉంటుంది. అనుకోని ఖర్చులు అయినప్పటికీ కొంతలో కొంత అది ఖర్చు కూడా సంతానానికి సంబంధించిన విద్యకై కానివ్వండి, విదేశీ సంతానాన్ని విదేశాలకు పంపడానికి తగిన ఆదాయాలు సమకూర్చుకోవడానికి కానివ్వండి, అలాగే గృహ నిర్మాణానికి లేదా గృహ కొనుగోలుకి మీరు ఈ సంవత్సరం అధికంగా ధనం వ్యయం చేస్తారు. గృహం మరమ్మత్తు, గృహంలో అలంకరణ వస్తువులు, బంగారం కొనుగోలు ఇత్యాది వాటికి, వివాహాలకై, విందులకై, శుభకార్యాలకై అత్యధికంగా ధన వ్యయం జరుగుతుంది. తద్వారా రుణాలు కూడా చేయాల్సి రావచ్చు. వీరికి శనీశ్వరుడు కూడా ఈ మాసం కొంతలో కొంత అనుకూలంగా ఉంటాడు. వీరికి శనీశ్వరుడు అధికంగా ఎక్కువగా వీరు విదేశీయాన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు శ్రమ అధికంగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. ఈ మిథున రాశి వారికి అన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి వీరికి నిరాశని కలిగిస్తాయి. కొన్ని విషయాలలో అనుకున్న పనులు అనుకున్న విధంగా వేగంగా జరగవు. అదృష్టం కన్నుచూపు మేరల్లో ఉంటుంది, కానీ చేతికి అందదు. కాలి దాకా వస్తుంది కానీ చేతికి అందదు. ఈ సంవత్సరం అంతా వీరు ఆర్థికంగా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అవసరాలకి రావాల్సిన డబ్బు కూడా రాదు. అయితే వీరు ఎక్కువగా గురువును ఆరాధించడం ఈ సంవత్సరం చేస్తే వీరికి శుభం కలుగుతుంది. నమస్కారం.